జిలకరకుంట తండా గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కుర్ర శిరీష అశోక్ నాయక్ ఉంగరం గుర్తుపై పోటీ చేస్తున్నారు. గ్రామంలో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు స్కైలాబ్ నాయక్తో కలిసి గ్రామంలో బొడ్రాయి వద్ద పూజలు చేసి ఆదివారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఓటర్లను కలుస్తూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రామస్తులు తాగునీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఆ సమస్యను పరిష్కరించడానికి గ్రామంలో ఆర్ఓ ప్లాంటును ఏర్పాటు చేస్తానన్నారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పట్టాలను ఇప్పించడానికి కృషి చేస్తానని, రోడ్లు వేయిస్తానని ఓటర్లకు హామీ ఇచ్చారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరేలా పనిచేస్తానన్నారు.
నా జిలకరకుంట తండా గ్రామ ఓటర్ మహాశయులకు యాడి బాపు భాయి భియావున సేన म हात जोडन विनती कररोचु। నా సతీమణి మహిళా, ఈ మన గ్రామ పంచాయతీలో మహిళా జనరల్ రావడంతో నా సతీమణి కుర్రా శిరీష అశోక్గా మేము పోటీలో బరిలో ఉన్నాం కనుక మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఏంటంటే, ఈ గ్రామ అభివృద్ధిలో ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ తోడ్పడుతూ అనేక రకాలుగా ఈ గ్రామానికి అభివృద్ధి చేయడంలో ముందుంటానని తెలియజేస్తూ, మరొకసారి ఈ గ్రామ ప్రజలకు నేను ప్రత్యేక హామీ ఇవ్వదలుచుకున్నాను. రానున్న రోజుల్లో నన్ను గెలిపించిన తర్వాత ఆర్ఓ ప్లాంట్ తోటి ఈ గ్రామంలో అడవిదేవులపల్లి నుంచి దూరభార నుంచి తెచ్చుకునే సమస్య లేకుండా మన గ్రామంలోనే సొంతంగా ఉచిత మంచినీటి సరఫరా ఆర్ఓ ప్లాంట్ కల్పిస్తానని చెప్పి, మనం ప్రభుత్వ భూములకు ఖచ్చితంగా ఆ ప్రభుత్వ యంత్రాంగాన్ని మన గ్రామానికి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి పట్టాలు చేయించి తమన్ సేన పట్టాలు దరావంచుకన్ ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి కర్రోచు. డొంక రోడ్లు छ जको డొంక రోడ్లను కూడా ఖచ్చితంగా ఎలక్షన్ గెలిచిన వారం 10 రోజుల రోడ్లు నకా తాణేన అభివృద్ధి కరుచుకన్ తమేన్ సేన్ హాత్ జోడన్ విజ్ఞప్తి కరుతూ, గవర్నమెంట్ తి ఆవజోకు ప్రతి పథకాలు తమేన్ ఘరే ఘరే చేర్చుచు. అజి ఇందిరమ్మ ఘర్లు కతరా జనా छको పెండింగ్ छको ఇందిరమ్మ ఘర్లు కూడా దరావంచు కరన్ తమేన్ సేన్ హాత్ జోడన్ విజ్ఞప్తి కర్రోచు. ఇందిరమ్మ ఇంటి తర్వాతతో పాటు ఇంతకు ముందే మనకు 14 ఇళ్ళు కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో, వారి ఆశీర్వాదంతో మనం శాంక్షన్లో ఉన్నాయి. రేపు ఎలక్షన్ తెల్లారి అవి కూడా ముందుకు మనం ముగ్గు పోసి ప్రారంభించుకోవడానికి అవి రెడీగా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. అనేక విధాలుగా మీకు అందరికీ తోడ్పాటుగా ఉంటాను. మీ బిడ్డగా, మీ ఇంటి బిడ్డగా నన్ను ఆశీర్వదించండి. నన్ను, నా సతీమణిని ఆశీర్వదించి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను, నాకు ఆశీర్వదించినందుకు.